హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. పిల్లలకు సెలవులు వచ్చాయంటే ఇంట్లో చిరుతిండ్లు ఏవో ఒకటి స్టోర్ చేసి పెట్టుకోవాల్సిందే. సో ఈరోజు నేను పప్పు చెక్కలు are uppu chekkalu నేనైతే ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా బియ్య పిండి తీసుకోవాలి, పొడి బియ్య పిండి. అందులో తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. కారం నేను ఇక్కడ తక్కువ తీసుకున్నాను. తర్వాత జీలకర్ర, అలాగే నేను ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకున్నానండి, నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 గంటల పాటు నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు ఈ రెండింటిని శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంచేసి ఇవి వేసేసుకోవాలి. వీటి క్వాంటిటీ మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వేసినవన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఉప్పు మనం సుమారుగా వేసాం కదా, తగ్గితే ఏం చేయాలో కూడా చెప్తాను. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న దండిగా వేసుకోవాలండి కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఎక్కువ వేస్తున్నాను కాబట్టి కారం తక్కువ వేసాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత పప్పు చెక్కలు మనకి crispyగా ఉండటానికి ఇందులో కాస్త ఎక్కువగానే బటర్ కాసుకొని వేసుకోవాలి. బటర్ లేకపోతే నూనెైనా వేసుకోవచ్చు, కాచిన నూనె వేసుకోవాలి. లేదంటే కాచిన డాల్డా వేసుకున్న బేకరీ స్టైల్లో మరింత రుచిగా ఉంటాయి. వేడివేడి బటర్ కాబట్టి వేసింది చేయి కాలుతుంది కనుక స్పూన్తో ఒకసారి చక్కగా కలిపేసుకొని ఆ తర్వాత చేత్తో కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిపిన తర్వాత పిండిని ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చాలకపోతే ఇప్పుడు నీళ్ళు వేసి కలుపుతాం కదా, ఆ నీళ్ళల్లో ఉప్పు కలుపుకొని ఆ నీళ్ళతోటి పిండిని కలుపుకోవాలి. ఈ పప్పు చెక్కలు crispyగా రావాలంటే నీళ్ళు కూడా గోరువెచ్చని నీళ్ళు వేసి కలుపుకుంటే పప్పు చెక్కలు చక్కగా crispyగా వస్తాయి. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా కూడా చేసుకోవచ్చు. ఇలా పిండిని చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని నూనెని కాగనివ్వాలి. నూనె కాగిన తర్వాత చేతికి నూనె రాసుకొని చిన్న చిన్న ముద్దలు కలుపుకున్న పిండిని తీసుకొని చక్కగా చేతితోటి చెక్కల్లా ఒత్తుకోవటమే. ఇలా చేతితోటి చేయలేని వాళ్ళు పూరి ప్రెస్లో అయినా చేసుకోవచ్చు. కాకపోతే వాటిలో కొంచెం మందంగా వస్తాయి. ఇలా చేతితోటి అయితే ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు. నేను చిన్నప్పుడు మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉండేదండి, చెక్కలు చేస్తే గ్లాసుల్లా ఉండాలనేది. నేను చెక్కలు చేసినప్పుడల్లా ఆ ఆంటీ గుర్తొస్తుంది. అంటే అంత పలచగా చేసుకోవాలన్నమాట. ఇందులో మీకు నచ్చితే కాస్త దండిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్న చెక్కల్ని కాగిన నూనెలో వేసుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకోవటమే ఎర్రగా. అన్నట్లు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. చూసారా ఎంత మంచి కలర్లో వచ్చాయో, చక్కటి గోల్డెన్ కలర్లో వచ్చాయి. ఇలా తీసుకున్న వాటిని ఒక జాలి గిన్నెలో వేసేసుకుంటే ఎక్స్ట్రా నూనె ఏమైనా ఉంటే పోతుందన్నమాట. ఆ తర్వాత వీటిని డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల దాకా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి.
చూసారా చెక్క ఎంత పల్చగా ఉందో, అలాగే ఎంత గుల్లగా వచ్చిందో. ఈసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి. ఇలాగే మిగతా పిండి అంతా చేసేసుకోవాలి. కాకపోతే ఈ చెక్కలు చేసేటప్పుడు చేసేవాళ్ళు ఒకరుండి కాల్చేవారు ఒకరుంటే త్వరగా అయిపోతాయి అన్నమాట. ఒక గంట శ్రమ పడి ఇట్లా చేసి కనుక ఒక డబ్బా నిండా పెట్టుకున్నామంటే చక్కగా చాలా రోజులు తినచ్చు. ఈవినింగ్ స్నాక్స్గానే కాకుండా అన్నంలోకి నంచుకోవటానికి కూడా చాలా బాగుంటాయి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.